నమస్కారం. మహాభారతంలో ద్రౌపది పాత్ర కేవలం ఒక రాణి కథ మాత్రమే కాదు. ఇది ఒక అగ్నిపుత్రిక ధైర్యానికి, ఆత్మగౌరవానికి మరియు పట్టుదలకు నిదర్శనం. ఆమె జీవితంలోని ముఖ్య ఘట్టాలను స్ఫూర్తిదాయకంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసాధారణ జననం, పుట్టుకతోనే ఒక లక్ష్యం. ద్రౌపది సాధారణంగా తల్లి గర్భం నుండి పుట్టలేదు. పాంచాల రాజైన ద్రుపదుడు కురువంశాన్ని ఎదిరించే శక్తి కోసం చేసిన పుత్రకామిష్టి యజ్ఞం నుండి అగ్నిజ్వాలల మధ్య జన్మించింది. ఆమె పుట్టుకతోనే ఒక స్పష్టమైన సందేశం ఉంది. నువ్వు లోక కళ్యాణం కోసం అధర్మాన్ని అంతం చేయడానికి పుట్టావు. ద్రౌపది పుట్టుక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం: మన పుట్టుక వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా అగ్నిలో పుట్టిన బంగారంలా మనం మెరవాలి. స్వయంవరం మరియు సమన్వయం. ద్రౌపది ఎంతో చదువుకున్న స్త్రీ. అర్జునుడు మత్స్యంత్రాన్ని కొట్టి ఆమెను గెలుచుకున్నాక విధివశాత్తు ఐదుగురు పాండవులను వివాహం చేసుకోవాల్సి వస్తుంది. ఒకే ఇంట్లో ఐదుగురు భర్తలను, అత్తగారిని సమన్వయం చేసుకుంటూ ఇంద్రప్రస్థాన్ని ఒక స్వర్గంలా తీర్చిదిద్దడంలో ఆమె కీలక పాత్ర పోషించింది. నేర్చుకోవాల్సిన పాఠం: జీవితం మనం అనుకున్నట్లుగా సాగనప్పుడు వచ్చిన పరిస్థితులను అంగీకరిస్తూ మన వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా ఎలా నిలబడాలి అనేది ద్రౌపది నేర్పిస్తుంది. అవమానం మరియు ఆత్మగౌరవం. మయసభ వస్త్రాపహరణం. ద్రౌపది జీవితంలో అతిపెద్ద మలుపు కురుసభలో జరిగిన వస్త్రాపహరణం. లోకమంతా చూస్తుండగా, భర్తలు తలదించుకొని ఉండగా, దుశ్శాసనుడు ఆమెను అవమానిస్తున్నప్పుడు ఆమె మొదట అందరినీ సాయం అర్థించింది. కానీ ఎవరూ రాలేదు. అప్పుడు ఆమె కృష్ణార్పణం అని దైవాన్ని నమ్మి శరణు వేడింది. అక్కడ ఆమె ప్రదర్శించిన ధైర్యం అసామాన్యం. కురు వృద్ధులను సైతం ఆమె నిలదీసింది. ధర్మాన్ని తెలిసిన వారున్న ఈ సభలో ఒక స్త్రీకి జరుగుతున్న అన్యాయం ధర్మమేనా అని ప్రశ్నించింది. నేర్చుకోవలసిన పాఠం: ఎవరూ తోడు లేనప్పుడు కూడా మనల్ని మనం రక్షించుకోవాలి. అన్యాయాన్ని ప్రశ్నించడం మన హక్కు, బాధ్యత. అజ్ఞాతవాసం, సహనం. రాజభోగాలు అనుభవించాల్సిన ద్రౌపది 12 ఏళ్ల వనవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేసింది. విరాటరాజు కొలువులో ఒక సైరేంద్రిగా ఉంటూ కీచకుడి వంటి కామాంధులను ఎదుర్కొంది. తన కష్టాలను ఎవరికీ చెప్పుకోలేకపోయినా తన లక్ష్యాన్ని మాత్రం మర్చిపోలేదు. నేర్చుకోవాల్సిన పాఠం: కష్టకాలంలో ఓర్పు వహించడం అంటే ఓడిపోవడం కాదు, సరైన సమయం కోసం వేచి చూడడం. ప్రతిజ్ఞ, ధర్మస్థాపన.
ద్రౌపది తన జుట్టును ముడివేయకుండా, నన్ను అవమానించిన వారి రక్తం చూసే వరకు ఈ జుట్టు ముడివేయను అని శపథం చేసింది. ఆమె తన భర్తను ఒక ఆయుధంగా మార్చుకుంది. కురుక్షేత్ర యుద్ధానికి ఆమె పట్టుదలే ప్రధాన కారణం. యుద్ధం ముగిశాక తన బిడ్డలను కోల్పోయినా సరే అధర్మంపై ధర్మం గెలిచిందని సంతృప్తి చెందింది. నేర్చుకోవాల్సిన పాఠం: మనకు జరిగిన అన్యాయాన్ని మౌనంగా భరించకూడదు. మన ఆవేదన మనల్ని లక్ష్యం వైపు నడిపించే ఇంధనం కావాలి. ద్రౌపది పాత్ర నుండి మనం పొందే ప్రేరణ: స్థితప్రజ్ఞత. సుఖం వచ్చినప్పుడు పొంగిపోలేదు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోలేదు. ప్రశ్నించే తత్వం. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా నిలదీసే ధైర్యం ఆమె సొంతం. భక్తి మరియు నమ్మకం. తను ఎంతటి వీరనారి అయినా పరమాత్మ మీద నమ్మకాన్ని వదల్లేదు. క్షమాగుణం. యుద్ధం చివర్లో అశ్వత్థామ తన బిడ్డలను చంపినా ఒక తల్లిగా అతనిని క్షమించమని కోరిన ఉదార స్వభావం ఆమెది. ద్రౌపది అంటే కేవలం ఒక పేరు కాదు, అది ఒక శక్తి. ఆమె కన్నీరు ఒక సామ్రాజ్యాన్ని దహించి వేసింది. నేటి కాలంలో మహిళలు ఎదుర్కొంటున్న అనేక సవాళ్లకు ద్రౌపది జీవితం ఒక గొప్ప పాఠం. ఆత్మగౌరవం కోసం పోరాడటం, అన్యాయాన్ని ఎదిరించడం మరియు ధర్మం వైపు నిలబడటమే ద్రౌపది మనకు ఇచ్చే సందేశం. మహాభారతంలో ప్రతి ఒక్క పాత్ర అద్భుతమైనది. ప్రతి ఒక్క పాత్రని వివరించి మీ ముందు వీడియో రూపంలో తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.